హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మనకైతే నవంబర్ 1వ తారీఖున మన తెలంగాణలో ఎంతమంది మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు, ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, 4016 రూపాయల కోసం ఎదురైతే చూశారు. ఇంకా వికలాంగుల సోదరులు అయితే 6016 రూపాయలు ఎప్పుడెప్పుడు డబ్బులు జమ అవుతాయని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికి అయితే ప్రభుత్వం తరపున వచ్చేసి ఈ నెల మొదటి వారంలోనే గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో చేయూత పథకం ద్వారా డబ్బుల గురించి అడుగుతున్నారు కాబట్టి ఈ రోజు వీడియోలో మనమైతే క్లారిటీగా అయితే మాట్లాడుకుందాం అండి. మనం అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు కాబట్టి వీడియోని కాస్త మీరైతే లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే తెలంగాణలో వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగులు సోదరులు దాదాపుగా లెక్క ప్రకారం చూసుకుంటే 2,70,000 నుంచి 3,10,000 మంది దాకా అయితే ఉన్నారండి. దీంట్లో వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగుల సోదరులు కావచ్చు, హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో అలాగే ఆసరా పెన్షన్ ఖాతాలో ఇప్పుడు ఈ నవంబర్ నెల నుంచి వచ్చేసి డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజు నేను తెలియజేయడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే హామీ ఇచ్చిన విధంగానే ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని తెలియజేయడం అయితే జరిగింది. అదే విధంగా మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం సంబంధించిన డబ్బులు అయితే ఉన్నాయి కదా, సో వాటి గురించి మనకైతే డబ్బులు అయితే వచ్చేస్తాయి కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదని తెలియజేయడం అయితే జరిగింది. ఇప్పుడు ఈ నవంబర్ నెల నుంచి మాత్రమే మనకి హామీ ఇచ్చిన విధంగా ప్రభుత్వం తరపు నుంచి డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కొంతమంది ఎలా అనుకుంటున్నారంటే ప్రభుత్వం మారిన అప్పటి నుంచి ఇస్తారేమో అనుకుంటుంది. అలాంటి మాత్రం అపోలో ఏం పెట్టుకోవద్దు. ఇప్పటి నుంచి మాత్రమే మన ఖాతాలో డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? So thank you for watching. జై హింద్.